BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. స్వర్ణాంధ్ర 2047 అభివృద్ధి లక్ష్యానికి అనుగుణంగా 20 సూత్రాల కార్యక్రమాలను జిల్లాలో పటిష్టంగా నిర్వహించాలి. 20 సూత్రాల అమలు కార్యక్రమ చైర్మన్ లంకా దినకర్. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు 20 సూత్రాల కార్యక్రమాల వాటిపై 20 సూత్రాల కార్యక్రమాలు చైర్మన్ లంకా దివాకర్ జిల్లాలో అమలవుతున్న జల్ జీవన్ మిషన్, అమృత్ 1.0, విద్య, వైద్య, ఉపాధి హామీ శాఖల సంబంధిత అంశాలు, పథకాలు అమలుపై జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansal, municipal commissioner Maurya, DRO Narasimhulu, Yadav corporation chairman Narasimha యాదవ్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి లక్ష్యం వికసిత్ భారత్ 2047, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంతో మనం పనిచేద్దామని తెలిపారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడి 15 నెలల్లోనే 2019 నుంచి 2024 మధ్య నాటి ప్రభుత్వంలో జరిగిన ఆర్థిక విధ్వంస సవాలును అధిగమించి మరియు వ్యవస్థల నిర్వీర్యం ఆనవాళ్లను చెరిపివేస్తూ కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీని సూపర్ డూపర్ హిట్ చేసిందన్నారు. తిరుపతి పార్లమెంటు పరిధిలో విద్య మరియు వైద్య రంగాల మెరుగైన ఫలితాలు, జిల్లాలో నాణ్యమైన మానవ వనరుల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. జిల్లాలో తల్లికి వందనం కింద 1,00,000 మంది పైగా విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 చొప్పున చెప్పిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం హామీ నిలబెట్టుకుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర medical council chairman Srihari, Yadava corporation అభివృద్ధి corporation chairman Narasimha Yadav, DRO Narasimhulu, DHMO Balakrishna Naik, ZP CEO, CPO Venkateswarlu, municipal అధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
చెందినటువంటి భారతదేశంగా వృద్ధి సాధించాలి అనేటటువంటి సంకల్పం వారిది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రగా 2047 నాటికి తీర్చిదిద్ది భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చేయాలి అనేటటువంటి ధ్యేయము. గత 15 నెలలుగా ముఖ్యంగా 2019-24 మధ్య జరిగినటువంటి ఆర్థిక విధ్వంసకరమైనటువంటి పాలన వ్యవస్థలు ఏ అయితే నిర్వీర్యమైపోయినాయో వాటన్నిటినీ కూడా ఒక్కొక్క అంశాన్ని బాగు చేసుకుంటూ ఆ సవాళ్లని అధిగమిస్తూ వ్యవస్థలు ఏవైతే నిర్వీర్యమయ్యాయో వాటన్నిటినీ కూడా సక్రమైనటువంటి పద్ధతిలో పనిచేసేటటువంటి విధంగా వాటిని మొత్తాన్ని కూడా తయారు చేసుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ఏదైతే ఎన్నికల ముందు వారు హామీ ఇచ్చారో ఆ హామీలని మొత్తాన్ని కూడా తీర్చే విధంగా ప్రజలకి ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు నిలబెట్టుకునేటటువంటి విధంగా పాలన సాగింది. సూపర్ 6 సూపర్ డూపర్ హిట్గా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ సారథ్యంలో ప్రజలకి సేవ చేయాలి, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనేటటువంటి ఉద్దేశంతో పాలన సాగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క తిరుపతి పార్లమెంట్ పరిధి, తిరుపతి జిల్లాలో విద్య అలాగే వైద్య రంగాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించేటటువంటి విధంగా నాణ్యమైనటువంటి మానవ వనరులుగా ఇక్కడ ఉండేటటువంటి ప్రజల్ని అభివృద్ధి చేయాలి, యువకుల్ని అభివృద్ధి చేయాలనేటటువంటి ఉద్దేశంతో డబుల్ ఇంజిన్ సర్కారు పనిచేస్తూ ఉంది. 11 జనవరి 2025న నేను మొదటిసారిగా జిల్లాకి సమీక్ష చేయటానికి రావడం జరిగింది. ఆ రోజున పిఎం ఆవాస్ యోజన, పిఎం విశ్వకర్మ, ఉపాధి హామీ, గ్రామీణ సడక్ యోజన, పిఎం సూర్యఘర్, పిఎం స్వానిధి, అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే పేదలకి గరీబ్ కళ్యాణ అన్న యోజన, ఇటువంటి కార్యక్రమాలన్నిటి మీద కూడా నాడు సమీక్ష చేయటం జరిగింది. పరిశ్రమలకు సంబంధించి సమీక్ష చేయటం జరిగింది. ఈసారి అత్యంత ప్రాధాన్యతగా విద్యా వైద్య రంగాన్ని సమీక్ష చేయటానికి తీసుకుంటూ, అలాగే గతంలో చేసినటువంటి సమీక్ష తాలూకు ఈ పురోగతి ఏ విధంగా ఉంది, వాస్తవంగా చెప్పింది అర్థం చేసుకొని పనిచేస్తున్నారా లేదా అనే ఉద్దేశంతో జల్ జీవన్ మిషన్, అమృత్కి సంబంధించినటువంటి పథకాల మీద కూడా పునఃసమీక్ష జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ వారికి ఆ రోజు గత సమీక్షలో ఏమైతే డైరెక్షన్స్ ఇచ్చామో వాటిని ఎంతవరకు నెరవేర్చగలిగారు అనేటటువంటి అంశంలో, ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనేటటువంటి విషయంలో పునఃసమీక్ష కూడా చేయటం జరిగింది. అయితే ఒకసారి కనుక మనం గమనించినట్లయితే విద్యారంగంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో సమగ్ర శిక్ష అభియానికి సంబంధించి ఉన్నటువంటి కార్యాచరణ ఏ విధంగా నడుస్తుంది, పిఎం శ్రీ స్కూల్స్కి సంబంధించినటువంటి బడుల యొక్క మౌలిక సదుపాయాల కల్పనకు ఏ విధంగా ఈ యొక్క తిరుపతి జిల్లాలో కార్యాచరణ జరుగుతూ ఉంది అనేటటువంటిది, అలాగే తల్లి పిల్లలకు ఇద్దరికి కూడా 6 సంవత్సరాలు వచ్చేటటువంటి పిల్లవారి వరకు గర్భిణీ స్త్రీకి పోషణ్, పిఎం పోషణ్ ద్వారా ఏ విధమైనటువంటి పౌష్టికాహారాన్ని వాళ్ళకి అందించేటటువంటి విధంగా కార్యాచరణ ఇక్కడ జరుగుతూ ఉంది అనేటటువంటి అంశాలు, వీటితో పాటు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి తల్లికి వందనముకి సంబంధించినటువంటి బెనిఫిషరీస్ ఎలా ఉన్నారు, వారికి ఏ విధంగా అందుతూ ఉంది, ఎన్టీఆర్ వైద్య సేవ, ఆయుష్మాన్ భారత్కి సంబంధించి, అలాగే 104, 108 వాహనాలకి సంబంధించి, 102 వాహనాలకి సంబంధించి ఏ విధమైనటువంటి సేవలు ప్రజలకి అందుతూ ఉన్నాయి, వాటిలో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి అనేటటువంటిది నేషనల్ హెల్త్ మిషన్.